కురు పాండవుల మధ్య జరిగిన సభలో కర్ణుడు అలా మాట్లాడకుండా ఉంటే అసలు కురుక్షేత్రమే జరిగేదే కాదేమో. ద్రౌపది దేవిని జుట్టు పట్టుకుని ఇచ్చి సభలోకి తీసుకొచ్చారు. అప్పుడు దుర్యోధనుడికి ఉన్న తమ్ముళ్లలో వికర్ణుడు లేచి దాన్ని ప్రశ్నించాడు. ద్రౌపది దేవిని ఓడిపోయే అధికారం ధర్మరాజుకి లేదు. ధర్మరాజు తనను తాను ముందు జూదంలో పెట్టి ఓడిపోయాడు కాబట్టి తనకి ద్రౌపది దేవి మీద అధికారం ఉండదు. అలాగే ఏకవస్త్రంతో ఉన్న స్త్రీని ఈ సభలోకి తీసుకురావడం అధర్మం అని చెప్తాడు. అప్పుడు కర్ణుడు లేచి, ధర్మరాజు జూదంలో ఓడిపోయినంత మాత్రాన తన భార్య మీద తనకున్న హక్కు పోతుందా? తన భార్యను జూదంలో పెట్టి ఓడిపోయే అధికారం ధర్మరాజుకు ఉన్నది. ఇంకా ఏకవస్త్రం అంటావా? ఐదుగురు భర్తలున్న ఈ స్త్రీకి వస్త్రం ఉంటే ఎంత లేకుంటే ఎంత అని చెప్పి అంటాడు. అంతేకాదు, ద్రౌపది దేవితో నువ్వు ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళకి పత్నివి, అంటే నువ్వు కూడా దాసివే. నీకు ఇప్పుడు భర్తలు పాండవులు కాదు కౌరవులు, వీళ్ళే నీకు ఇప్పుడు అధిపతులు. వీళ్ళల్లో నువ్వు ఒక్కరిని పెళ్లి చేసుకున్నా సరే వీళ్ళు నిన్ను జూదంలో పెట్టరు, ఒకవేళ పెట్టినా ఓడిపోరు. ఇటువంటి వీరులు నీకు ఏ కష్టం రాకుండా తొడ మీద పెట్టుకుని పోషిస్తారు. వీళ్ళని నువ్వు పెళ్లి చేసుకో అంటాడు కర్ణుడు. దానితో దుర్యోధనుడు కూడా ద్రౌపది దేవిని తన తొడ మీద కూర్చోమని చెప్పి సైగ చేస్తాడు. అప్పుడు భీముడు కోపంతో లేచి, నువ్వు జూదంలో గెలిచిన మదంతో ఇలా మాట్లాడుతున్నావు దుర్యోధన, నువ్వు ఏదైతే తొడల మీద ద్రౌపది దేవిని కూర్చోమన్నావో వాటికి నా గదతో సమాధానం చెప్తాను. నీ తొడలు రెండు నుజ్జయ్యేలాగా విరగొట్టకపోతే నేను భీముడినే కాదని చెప్పి ప్రతిజ్ఞ చేస్తాడు. అలాగా అనరాని మాటలు ద్రౌపది దేవిని కర్ణుడని దుర్యోధనుని ఉసుగొలుపుతాడు. దానితో కురు పాండవుల మధ్య గొడవ ఇంకా పెద్దదవుతుంది.